Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir. Me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కర్కాటక రాశి వారికి సిక్స్టీన్త్ డిసెంబర్ నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది అని, అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి అదే రకంగా దశ అంతర్దశ ఎలా ఉంది చూసుకొని తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. చూసుకున్నట్లయితే ప్రెజెంట్ కర్కటక రాశి వారికి ఇబ్బందికరమైన సమయం నడుస్తుందా అంటే తప్పకుండా నడుస్తుంది. అష్టమ స్థానంలో శని గోచరం నడుస్తుంది. అష్టమ స్థానం లోపల శని గోచరం ఉండడం వల్ల ప్రాబ్లం ఎక్కడేం క్రియేట్ అవుతుందంటే తెలుసుకోండి. అష్టమ స్థానం అంటే ఏంటంటే భయస్థానం. అష్టమ స్థానం ఏంటంటే అన్కండిషనల్ లోపల అవుతుంటే అన్ఎక్స్పెక్టెడ్ జరుగుతుంటది అష్టమ స్థానం నుంచి. ఆ స్థానం లోపల శనిదేవుడు వెళ్ళిన తర్వాత కష్టాలు ఎందుకు చెప్పారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి, శాటర్న్ కర్మకారకుడు. శాటర్న్ కర్మకారకుడు కాబట్టి మనం చేసిన కర్మ ఫలితాలు ఏవైతే ఉంటాయో ఆకస్మికంగా రిజల్ట్స్ కనబడుతుంటాయి. ఆకస్మికంగా అంటే మనం దాని గురించి అంత ఆలోచించం కూడా, సడన్లీ అవుతుంటాయి, సడన్లీ ఈవెంట్స్ అవుతుంటాయి మన జీవితం లోపల. కాబట్టి ఆ ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి మన చేసిన కర్మ అనుసారంగా ఉంటాయి. కాబట్టి అష్టమ స్థానంలో శనిదేవుడు వచ్చినప్పుడు కాస్త ఇబ్బంది అని చెప్తుంటారు పెద్దవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రెజెంట్ చూసుకున్నది అష్టమ స్థానంలో శనిదేవుడు ఉన్నా కూడా ఒక పక్కన బాధ కలిగించే విషయాలు ఉన్నా కూడా ఇంకో పక్కన దేవగురు బృహస్పతి మీకు సహయోగం చేయడానికి రెడీగా ఉన్నాడు. కర్కటక రాశి వారు ఎప్పుడూ ఒక విషయం గమనించి పెట్టుకోండి, ఇప్పుడే కాదు, మీరు పుట్టిన నుంచి ఆఖరి శ్వాస వరకు మీకు ఏదైనా బ్యాడ్ టైం నడుస్తున్నట్లయితే ఇంకో పక్కన గుడ్ టైం ఇవ్వడానికి ఇంకొకరు ఉంటారు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మొత్తం ఎప్పుడు ఎవరికి బ్యాడ్ ఉండదు, మొత్తం ఎప్పుడు ఎవరికి బ్యాడ్ ఉండదు గోచరం లోపల. మన జాతకం లోపల ఆ రకంగా ఉండవచ్చు, కానీ గోచరం లోపల ఎవరికి ఎప్పుడు కూడా మొత్తం బ్యాడ్ ఉండదు. ఏదో విధంగా వస్తే సహకారం పాజిటివ్గా ఉంటుంటది. మనం కేవలం ఆ పాజిటివ్ని గుర్తించుకొని దాన్ని పట్టుకొని కూర్చున్నట్లయితే బాగుంటాం. మనం ఏంటంటే పాజిటివ్ని వదిలేసి కేవలం ఈ శనిదేవుడిని పట్టుకొని కూర్చున్నట్లయితే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తుంటాము, నిత్యం అవే కలలు పడుతుంటాయి, దాని గురించి బాధపడుతుంటాము. ఇంకా మిగతా అందరు చెప్తుంటారు నా బ్రతికే ఇలాంటిది, నా జీవితం ఇలాంటిది, నా తలరాత ఇలాంటిది. నో, మీరు తర్వాత కనుక పాజిటివ్ కనుక ఆలోచించినట్లయితే ఒక పక్కన మీకు పాజిటివ్ కూడా జరుగుతుంది, మీరు గమనించట్లేదు, అంతే మీరు ఉన్న తక్కువతనం. ఓకే, పర్వాలేదు. చూడండి, అష్టమ స్థానంలో శనిదేవుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు పాయింట్ ట్రిగర్ ఎక్కడ చూస్తుందో తెలుసుకోండి. సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ మీ కర్మస్థానం పైన ఉండబోతుంది. చేస్తున్న పని లోపల టార్గెట్ సరిగ్గా అవ్వట్లేదు. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని పట్ల మీ కాన్సన్ట్రేట్ సరిగ్గా లేదు. ఎందుకంటే చరరాశి మీద కాన్సన్ట్రేట్ పడుతుంది. సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ చరరాశి మీద ఉంది కాబట్టి పాయింట్ ఏంటంటే మీకు మీ పట్ల మీరు చేసే పని పట్ల అంత విశ్వాసం కనిపించట్లేదు. మీరు మీరు చేసే పని పట్ల మీరు అంత స్థిరత్వం లేరు, స్థిరం కనిపించట్లేదు. మీకు అనిపించచ్చు, నాకు అంటే మీరు మీకు అనిపించచ్చు ఏమంటే మేము చాలా చాలా గట్టి పని చేస్తున్నామండి అయినా అవ్వట్లేదు. మీరు గట్టి చేస్తున్నారు ఓకే, కానీ ఎంత ఇంటెన్షన్ ఎంత ఏ విధంగా ఉంది చూడండి ఒకసారి.
ఎంత ఏ ఇంటెన్షన్తో మీరు చేస్తున్నారు, ఇది నాకు కావాల్సింది, ఇది నాకు జరిగి తీరాల్సిందే, అలా కనుక గట్టిగా ఉన్నట్లయితే తప్పకుండా అవుతుంది. ఎందుకంటే ఇచ్ఛాశక్తికి ప్రెజెంట్ బలం ఎక్కువ ఉన్నది తెలుసుకోండి. దేవగురు బృహస్పతి ఏకాదశ స్థానంలో ఉన్నాడు. ఇచ్ఛాశక్తి అంటారు దాన్ని. మీరు అనుకున్నది పొందడానికి చాలా గట్టి కనుక మీ సంకల్పం ఉన్నట్లయితే తప్పకుండా అవుతుంది. కేవలం సంకల్పం బలంతో కాదు, ఆ రకమైన ప్రయత్నం కూడా సంకల్పం తోడు ఉండాల్సింది. అండ్ అష్టమ స్థానంలో శనిడు ఉన్నాడు కాబట్టి ఆటోమేటిక్గా కర్మకారకుడు కూడా అవుతుంటాడు. కాస్త తెలియని భయం కూడా పెడుతుంటారు. సాటర్న్ సెవెంత్ ఆస్పెక్ట్ చూసుకున్నది ధన స్థానం పైన ఉండబోతుంది, వాణి స్థానం పైన, కుటుంబ స్థానం పైన ఉండబోతుంది. పాయింట్ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కర్కటక రాశి వారి దగ్గర కాదు, మిగతా కొన్ని రాశి వారి దగ్గర కూడా ఈ స్వభావం ఉంటుంది. సంతోషం వస్తే, ఆనందం వస్తే ఇక వీళ్ళంత సంతోషం ఇంకా ఎవరు ఉండరు. బాధ వస్తే, దుఃఖం కలిగితే ఇక వీళ్ళకన్నా దుఃఖం ఇంకా ఎవరు ఉండరు. అలాంటి పరిస్థితి వీళ్ళు నిరంతరంగా చూస్తూనే ఉంటుంటారు. కానీ నా ఉద్దేశం చెప్పాల్సింది ఏంటంటే అది మీరు తక్కువ తక్కువ చేసుకోండి, ఎక్కువ అది పెట్టుకోకండి. బాధ కలిగినప్పుడు మరి భూమి పాతాళానికి వెళ్ళిపోవడం, సంతోషం వచ్చినప్పుడు మరి ఆకాశంలో ఎగిరిపోవడం, ఇలా పెట్టుకోకండి. ఎలా ఉండాలి అది తెలుసుకోండి. అష్టమ స్థానంలో శనిదేవుడు మీకు చెప్తాడు ఏంటంటే ఇది ఉన్నా లేనట్టే. ఇప్పుడు సపోజ్ మీ దగ్గర చాలా డబ్బు ఉన్నది, అది లేనట్టే. మీ దగ్గర డబ్బు లేదు అయినా అది ఉన్నట్టే. ఎందుకంటే సాటర్న్ మన జాతకంలో కావచ్చు, గోచరంలో కావచ్చు, ఏ హౌస్ని చూస్తాడో, ఏ హౌస్లో అయితే ఉంటాడో ఆ హౌస్ మనది ఉండదు, ఆ హౌస్ మనది కాదు. ఆ హౌస్ మనం లాస్ట్ జన్మలో క్యారీ చేసుకొచ్చిన హౌస్ అయి ఉంటుంటాయి. ఇప్పుడు ప్రెజెంట్ నడుస్తుంది ఏంటంటే కర్కటక రాశి వారి దగ్గర డబ్బు అస్సలు నిలబడట్లేదు, డబ్బు అస్సలు నిలబడట్లేదు, జాబ్ సరిగ్గా లేదు, డబ్బు సరిగ్గా లేదు, జాబ్ సరిగ్గా లేదు, డబ్బు సరిగ్గా లేదు. అండ్ సాటర్న్ టెన్త్ ఆస్పెక్ట్ పంచమ స్థానం మీద ఉంది. బుద్ధి కూడా సరిగ్గా పని చేయట్లేదు, అనుకునే అన్ని విచిత్రంగానే అవుతున్నాయి, ఏ ఒక్కటి సరిగ్గా అస్సలు అవ్వట్లేదు. అండ్ ఇంకొక పాయింట్, ద్వాదశాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు, అష్టమాధిపతి టెన్త్ ఆస్పెక్ట్ తోటి ద్వాదశాధిపతిని చూస్తున్నాడు. ఆరోగ్యం కూడా సరిగ్గా ప్రెజెంట్ కర్కటక రాశి వారిది లేదు. ఇది ఎంతవరకు ఉండబోతుంది ఇలా, ఇది ఎంతవరకు ఇలా ఉండబోతుంది? సూర్యుడు రాశి పరివర్తన చేసుకున్నాడు, ధనాధిపతి రాశి పరివర్తన చేసుకొని షష్ఠ స్థానంలో అయితే వచ్చాడు, రావడం జరిగింది. ఇంతవరకు జరిగింది ఏంటంటే డబ్బుకి సంబంధించిన విషయం లోపల చాలా చాలా భయం చూశారు, చాలా నరకం చూశారు అనుకోండి. కానీ ఇప్పుడు ఏంటంటే మీ ధనాధిపతి షష్ఠ స్థానంలో రావడం వల్ల మీరు వాక్కుని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఎలాంటి విషయాల లోపల ఓవర్ యాక్టింగ్ అస్సలు చేయకండి. ఎలాంటి విషయమైనా కావచ్చు, అది చిన్న కామెడీ కావచ్చు, ఎలాంటిదైనా కావచ్చు, కాస్త మనిషి మనిషిలో ఉండడం ప్రయత్నించండి. మనిషిలో ఉండడానికి ప్రయత్నించండి అంటే ఓవర్ యాక్షన్ అంటే ఎలాంటి విషయంలో ఓవర్ యాక్షన్ అంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు మనం చేస్తుంది రైట్ are wrong అని ప్రతి ఒక్క వ్యక్తికి తెలుస్తూ ఉంటుంది. ఆ విధంగా మీరు ఉండండి, ఎలాంటి విషయాలు ఓవర్ అస్సలు చేయకండి. ఎందుకంటే ఈ సూర్యుడు ట్వెల్త్ ఆస్పెక్ట్ ఏదైతే ఉందో ద్వాదశ స్థానం పైన పడుతుంది.
ద్వాదశ స్థానం పైన పడుతుంది. కాబట్టి చాలా కేర్గా ఉండడానికి మీరు ప్రయత్నించండి. పోలీస్ కేసు, కోర్టు కేసు ముందు నుంచి ఏమైనా ఉన్నట్లయితే అటు పక్కనే చాలా కాస్త ఖర్చులు మరీ ఎక్కువ అయ్యే అవకాశం కూడా ప్రెజెంట్ కనబడుతుంది. అని హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. విశేషంగా కర్కాటక రాశి వారు హెల్త్ ఎలాంటి విషయాలు ఉంటే కాస్త కఫ్, అదే రకంగా వైరల్ ఇన్ఫెక్షన్ ప్రెజెంట్ ఎక్కువ అవుతుంది. అని అందులో మీకు కఫ్ కన్నా ఎక్కువ చూసుకుంటే వైరల్ ఇన్ఫెక్షన్ ప్రాబ్లమే ఎక్కువ అవుతుంటాయి. ఇక ఎవరి భర్త జాతకం లోపల హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం ఉందో వాళ్ళు తప్పకుండా కేర్ తీసుకోండి. డయాబెటీస్ పేషెంట్స్ కూడా చాలా కేర్ తీసుకోండి. ప్రత్యేకంగా ఎవరైతే పురుషులు గుప్తంగా స్థానానికి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి, మెడికల్ చెకప్ చేసుకుంటున్నారో అలాంటి వారందరికీ ప్రెజెంట్ మీరు తీసుకున్న పోయే ఏదైతే వైద్యం ఉందో అది సరిగ్గా అయితే కనిపించట్లేదు. దాని సైడ్ ఎఫెక్ట్స్ మీ ఫ్యూచర్ చూడాల్సి వచ్చిన అవకాశం కూడా ప్రెజెంట్ గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే కనబడుతున్నాయి. అండ్ ఇంకొక విషయం, ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి వారి ఆడవాళ్ళు ఎవరైనా కానివ్వండి, చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. క్యారెక్టర్ చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. క్యారెక్టర్ పోయే అవకాశం కూడా ప్రెజెంట్ కనబడుతుంది. ఎందుకంటే శుక్రుడు ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో ఉన్నాడు. ఈ శుక్రుని కనుక పరిశీలించినట్లయితే కుజుడు చూస్తున్నాడు. కుజుడు నీచ స్థానంలో చూడడం వల్ల కాస్త ఇబ్బంది అవుతూ ఉంటుంది. అని మీరు చూసుకున్నట్లయితే శుక్రుడు ఫిల్మ్ ఇండస్ట్రీ కారకుడు, శుక్రుడు సెలబ్రిటీ కారకుడు కూడా. అని శుక్రుడు పాపకర్తరి యోగం ఉండడం వల్ల చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రోజు ఒక సంఘటన జరిగింది, పెద్ద ఫిల్మ్ స్టార్ కూడా పోలీసు వాళ్ళు తీసుకెళ్లడం జరిగింది. అంటే చెప్పాల్సిన గోచర గ్రహరీత్యా మిగతాన్ని జరుగుతుంటుంటాయి. మనం అంటుంటాము ఇవన్నీ అవుతాయా ఉంటాయంటే ఉంటాయి, ఇంకా దాన్ని నమ్మాల్సిందే. అలా అవుతుంటే కనిపిస్తుంది కాబట్టి నమ్మాల్సిందే. ఓకే, కానీ రాశిలో కుజుడు ఉన్నాడు, కర్మకి లోటు లేదు. పాయింట్ ఏంటంటే కర్మకి లోటు లేదు. మీ కర్మాధిపతి, మీ దశమాధిపతి రాశిలో ఉన్నాడు, పంచమాధిపతి రాశిలోనే ఉన్నాడు, లోటు కనిపించట్లేదు. లోటు ఎక్కడంటే పేషెన్స్ మీ దగ్గర లేవు. పేషెన్స్ పెట్టుకోండి. ఎందుకంటే నేను చాలా జాగ్రత్త, చాలా ఎక్కువ చూసి చెప్తున్నా కాబట్టి కర్కటక రాశి వారి దగ్గర ఏంటంటే పేషెన్స్ ఎక్కువ ఉండవు, తొందరగా కావాలనుకుంటారు ఏదైనా కానివ్వండి. మనకు అనిపించచ్చు నేను అలా కాదండి, చాలా రిలాక్స్గా అనిపించచ్చు. మీరు చెప్పడానికి అలా ఉన్నారు, కానీ మీ మనసు చెప్పుద్ది మీరు ఎంత ఫాస్ట్గా ఆలోచిస్తారు అని. మీ మనసు చెప్పుద్ది మీరు ఎంత తొందరగా కోరుకుంటున్నారు ఏ వస్తువైనా కూడా అని. ఎందుకంటే చెప్పడానికి చాలా ఎక్కువ ఉంటాయండి, చెప్ చెప్పడానికి చూపించుకోవడానికి, కానీ మన మనసు చెప్తుంది మనం ఎలాంటి వాళ్ళము అని. ఇంకొక పాయింట్ చూసుకున్నట్లయితే ఇక్కడ బుధుడు పంచమ స్థానంలో ఉన్నాడు, తృతీయాధిపతి. స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోండి. స్కిల్స్ ప్రజెంట్ కర్కాటక రాశి వారికి కనుక స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకున్నట్లయితే దీని బెనిఫిషియల్ మీకు ఇన్కమ్ సోర్స్లో చాలా ఎక్కువ అవుతుంది. ఏ విధంగా ఒక వ్యక్తి కనుక స్కిల్స్ కనుక ఎక్కువ నాలెడ్జ్ ఉన్నట్లయితే శాలరీ లోపల ఇంక్రిమెంట్ అవుతుంటే మిగతా వ్యక్తులు చేయాల్సిన పని ఈ వ్యక్తి ఒక్కడు చేయగలుగుతాడు. స్కిల్స్ చాలా ఇంప్రూవ్మెంట్ చేసుకోండి. గురు బలం అదే రకంగా దేవగురు బృహస్పతి బుధుడు సంబంధం ఉండడం వల్ల ఇది ప్రెజర్ మీకు అనుకూలంగానే ఉండి తీరుద్ది. చెప్పాల్సిన ఒక విషయం ఏంటంటే కర్కటక రాశి వారికి మరింత బ్యాడ్ టైం లేదు నా దృష్టికోణం ఇప్పుడు చూసుకున్నట్లయితే.
పాయింట్ ఏంటంటే మీరు కాస్త నిరుత్సాహంగా ఉండకండి, ఉత్సాహంగా ఉండండి, యాక్టివ్గా ఉండి పని చేయండి. అని ఏ పని చేస్తున్నారో ఎందుకు చేస్తున్నారో చూడండి. అసలు పని చేస్తున్నారు, మనసు ఎక్కడో పెట్టారు. మీరు ఇప్పుడు ఈ పని ఎందుకు చేస్తున్నారు ఆ పని? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మోటివేషన్ తెలుసుకోండి. అండ్ చాలామంది ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ నుంచి చాలా మారి మా నేను నెక్స్ట్ నుంచి మారిపోతాను, నెక్స్ట్ నుంచి చాలా చేస్తాను. కాదు, మీకు మారాల్సిన అవసరం ఉన్నట్లయితే మీరు ఇప్పుడే మారుతారు. మీకు మారాల్సిన అవసరం ఉన్నట్లయితే, మీరు మారితే చాలా బాగుంటుందని మీకు అనిపించినట్లయితే మీరు ఇప్పుడే మారుతారు. దానికోసం నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ మంత్ చూడాల్సిన అవసరం ఉండదండి. ఎందుకంటే మన అవసరము సమయం పట్టి ఉండదు, మన అవసరం పరిస్థితి చూసుకొని ఉంటుంది. మీ పరిస్థితి కనుక ఇప్పుడే అవసరం ఉన్నట్లయితే మీరు ఇప్పుడే మారుతారు. కాదు మాకు పరిస్థితి చాలా ఉంది ఉన్నట్లయితే మీరు తర్వాత కూడా మారగలుగుతారు. ఎవరి కోసం ఎప్పుడు ఏది ఆగదండి. ఒక విషయం గుర్తుంచుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా కర్కాటక రాశి వారికి, ఎందుకంటే కర్కాటక రాశి వారి దగ్గర ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర కాస్త ఆనందం, ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర కాస్త మంచి పేరు పొందాలని ప్రయత్నం నడుస్తుంటుంది. నేను కాదనట్లేదు, అది మంచి విషయమే. కానీ ప్రతిదీ మన కోసం ఎప్పుడు ఉండదు, ప్రతిదీ మన కోసం ఎప్పుడు ఉండదు. మీ పట్ల మీరు పని చేయండి, సెల్ఫ్ డెవలప్మెంట్ అవ్వండి. మీరు వెళ్తే పది మంది విలువ ఉండాలి. ఆ రకంగా కనుక మీరు పని చేస్తున్నట్లయితే తప్పకుండా మిమ్మల్ని ప్రతిరోజు ప్రతి ఒక్కరు పూజించుతారు. కేవలం ఏం చేయకపోయినా చూసి నేను అలాగే ఉండాలనుకున్నట్లయితే అలా అవ్వదు. మీ తృతీయాధిపతి చూసుకున్నట్లయితే పంచమ స్థానంలో ఉన్నాడు. దీన్ని మంచిగా ఉపయోగించండి, స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోండి, కొత్త కొత్త విషయాలు నేర్చుకోండి, చాలా బాగుంటుంది. ప్రతిరోజు హనుమంతుడు ఆరాధన ఎక్కువ చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.